అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. మత్తయి పదహారు ఇరవై ఏడు. మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవరి క్రియలు చొప్పున వానికి ఫలము ఇచ్చును. మరో మాట ఏంటంటే పదో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై రెండు వచనాలు, ప్రవక్తని ప్రవక్తను చేర్చుకునేవాడు ప్ర ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందును. మరి అలాగే మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్న వారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్లు త్రాగనిచ్చునో వాడు తన ఫలం పోగొట్టుకున్నాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇంకను పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు వచనాలు చూస్తే, నేను మీతో చెప్పినదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్ప చెప్పవలసి ఉండును. నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు పొందుదువు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు పొందుదువు. ఈ మాటలన్నీ ప్రభువారు చెబుతున్నారు. అలాగనే రెండో కొరింథీ ఐదో అధ్యాయం పదో వచనం చూస్తే, తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠ మీదట ప్రత్యక్షము కావలేను. అలాగే రెండో రోమా రెండో అధ్యాయం ఆరు నుంచి పదకొండు వచనాలు చూస్తే, ఆయన ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చును. సత్క్రియను ఓపికగా చేయొచ్చు, మహిమను ఘనతను మరి అక్షయతను వెదుకు వారికి నిత్యజీవము ఇచ్చెను. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యం చే ప్రతి మనుషుని ఆత్మకు శ్రమయు వ్యాధియు కలుగును. సత్క్రియ చే ప్రతివానికి మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు మరి అని పౌలు భక్తి ద్వారా ఈ వచనాలు తెలియపరచబడతా ఉన్నాయి. అలాగే జ్ఞాని అయిన సొలొమోను రాజు ద్వారా కూడా ఇలాగ చెప్పబడతా ఉంది. సామెతలు పన్నెండు పద్నాలుగులో, ఒకడు తన నోటి ఫలం చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలం వానికి వచ్చును. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే యెషయా యాభై తొమ్మిది పద్దెనిమిది, వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును, ప్రతీకారం చేయును. యెహెజ్కేలు ఇరవై నాలుగు పద్నాలుగు, యెహోవా నైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేనే నెరవేర్చేదను, నేను వెనుక తీయను, కనికరింపను, సంతాపపడను. నీ ప్రవర్తన బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును. ఇదే యెహోవా వాక్కు.
హోషే నాలుగు తొమ్మిది, జనులకు ఎలాగ జరుగునో యాజకులకును అలాగే సంభవించును. వారి ప్రవర్తన బట్టి నేను వారిని శిక్షింతును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేతును. చివరిగా ప్రకటన ఇరవై పన్నెండు నుంచి పదిహేను వచనాలు చూస్తే, ఆ గ్రంథముల యందు వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సము సముద్రము తమలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళమును వాటి వశంలో ఉన్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను. అలాగే ఇరవై రెండు పన్నెండు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది అని ప్రభువారు చెబుతా ఉన్నారు. మరి ఎవరు ఎట్టి జీతం తీసుకుంటూ సిద్ధ సిద్ధపడతా ఉన్నారు ఉన్నామో అని మనం మన మట్టుకు మనం పరిశీలించుకుని బహు జాగ్రత్త పడవలసిన సమయం ఇది. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాన్ని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా ప్రభువా, మా మా ప్రవర్తన బట్టి, మా క్రియలను బట్టి, మా నోటి మాటలను బట్టి మరి మేము మీ ముందు అపరాధముగా నిలువక నిలిచి మేము నుండి మీ నుండి ఉగ్రతయు రౌద్రమును మరి పొందుకొనక మా ఆత్మకు శ్రమయు వేదనయు కాక మీ నుండి మెప్పును, మహిమను, ఘనతను, సమాధానమును, మేలును మరి జీతముగా పొందుకొనున్నట్లు మా జీవితములను క్రమపరిచి కృప చూపుమని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.